ప్రతిరోజు మనం వేసే ఆసనాలు, ఎక్సర్సైజులు ఎంతో ఇంపార్టెంట్, ఎంతో అవసరం మన శరీరానికి. దానికి గాను మనము యోగాలో నేర్చుకున్న ప్రతి ప్రక్రియ మన ఆరోగ్యపరంగా, మన శరీరపరంగా ప్రతి బోనుకు, మన శరీరంలో ప్రతి బోనుకు ఉపయోగపడాలి. కాబట్టి మనము ప్రతిరోజు ఎక్సర్సైజులు చేస్తూ ఉంటే కొద్దిగా శరీరం అనేది బాగా ఇలా చూడండి, ఇలా తిప్పితే ఇలా తిరిగినట్టుగా ఉండాలి. లేకపోతే స్టిప్పుగా గట్టిగా శరీరము గట్టి పడిపోయి కండరాలు అనేది తిరగకుండా ఇబ్బంది పడుతూ ఉంటాము. అప్పుడే కండరాల నొప్పులు అనేది మనకు స్టార్ట్ అవుతాయి. నరాల ఒత్తిడితో తర్వాత ఈ జాయింట్ల దగ్గర నానా ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఇలా తరచూ మనం ఎక్సర్సైజులు చేస్తూ ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. మన శరీరము మనం చెప్పిన విధంగా ఎక్సర్సైజులకు అనుకూలిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి చక్కగా ఈ ఎక్సర్సైజులు అయితే చేసుకోండి. నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను చేసే ప్రతి ఎక్సర్సైజులో మంచి ఉపయోగం ఉంది. చక్కగా అలా మోకాళ్ళ పైన నేను ఇంతకుముందు చూపించిన కదా, ఆ మోకాళ్ళ పైన అయినా మీకు వీలుంటే కింద ఏదైనా మ్యాట్ వేసుకోండి, కాళ్ళు ఒత్తుకుంటాయి అనుకుంటే. అలా మోకాళ్ళ పైన మనం ఇష్టము వచ్చినట్టుగా శరీరాన్ని మలుసుకోవచ్చు. ఆ తర్వాత సుఖాసనంలో కూర్చొని ఆసనాలు అనేది మనము ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు చక్కగా మీరు కుర్చీలో అయినా కూర్చోవచ్చు, లేదా సోఫాలో అయినా కూర్చోవచ్చు. ఇప్పుడు నేను చూపించే ముద్ర చూడండి, ఈ ముద్ర చాలా ఉపయోగమైన ముద్ర. బీపీని తగ్గిస్తుంది. ముఖ్యంగా మన శరీరంలో ఎక్కువ చెమటలు, ఎక్కువ దడ, ఆలోచన, మైండ్ ఏదో ఒకటి గిర్రున తిరిగినప్పుడు మనం మనము ఆలోచించే మాటలు, పద్ధతి అవన్నీ మనకు బీపీకి బీపీని రెచ్చగొట్టినట్టుగా ఉంటాయి. కాబట్టి అలాంటప్పుడు ప్రశాంతంగా ఒక అరగంట సేపు ఈ ముద్రను వేసి కూర్చోండి. ఒక అరగంట సేపు కూర్చోండి, కూల్ అవుతారు. ఆ శరీరంలో ఉన్న టెంపరేచర్ అంతా స్లోగా తగ్గడానికి ఉపయోగపడుతుంది. మధ్య రెండు వేళ్ళు అరచేతికి తగిలేటట్టుగా ఒత్తుకోండి. ఆ పైన బొటన వేలును ఒత్తి పట్టి ఆ చూపుడు వేలు తర్వాత చిటికెన వేలు ని నిటారుగా ఉంచండి. ఆ నడుమును కూడా తల దగ్గర నుంచి నడుము దగ్గర వరకు నిటారుగా కూర్చోవాలి. మనము నిద్రపోయినట్టుగా కాకుండా కళ్ళను నెమ్మదిగా మూసుకొని ఇలా మనము ఈ ముద్ర ఎంతసేపు వేస్తామో అంతసేపు వేసిన తర్వాత కళ్ళు మెల్లగా స్లోగా తెరిచి ఆ తర్వాత ఇలా రెండు చేతులు ప్రెస్ చేసి చే శరీరాన్ని అంతా తడిమి అద్ది అద్దినట్టుగా ఉంచితే మనకు కొద్దిగా కూర్చొని మనము ముద్రలు వేసిన ఫలితం దక్కుతుంది. ఆ తర్వాత మన శరీరం కూడా ఉత్తేజం అవుతుంది. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను. రెండు మధ్య వేలు, ఉంగరం వేలు, మధ్య వేలు ఇలా అరిచేతిలో నొక్కి పట్టినట్టు ఒత్తి పట్టాలి. ఆ పైన బొటిమెన వేలు దాని ఆ రెండు వేళ్ళ పైన ఒత్తి పట్టాలి. గట్టిగా కాదు, నొప్పి వచ్చే వచ్చేటట్టు కాదు, మామూలుగా ఒత్తి పట్టి ఆ తర్వాత మనము చక్కగా పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ కూర్చొని ధ్యానం ధ్యానం చేసినట్టుగా కళ్ళు మూసుకొని మన శరీరంలో కదలికలను ఆస్వాదిస్తూ, వచ్చిన ఆలోచనలను కూడా ఆస్వాదిస్తూ మనం నోటితో మాత్రం ఊపిరి పీల్చుకోకూడదండి. ఎప్పుడే కానీ ఏ ముద్ర వేసినా ఎక్సర్సైజ్ చేసినా నోటితో మాత్రం గాలి పీల్చుకోకూడదు, నోటితో వదలకూడదు. కేవలం ముక్కుతోటే పని ఉంటుంది. ఈ యోగా ఆసనాలలో ముక్కుతోటే పని ఉంటుంది. నోరుతో పని చేశారనుకోండి, మీ శరీరంలో ఏదో భాగము ఆస్తమాకు గురవుతున్నట్టుగా మనం గ్రహించుకోవాలి. తప్పనిసరిగా అదే ఉంటుంది. కాబట్టి మనం నోరు ఎప్పుడు ఉపయోగించుకోకుండా ముక్కుతోటే ముక్కుతోటే గాలి పీల్చుకోవాలి, ముక్కుతోటే వదలాలి. నోరు తెరిచి ఎప్పుడైతే మనం గాలి పీల్చుకుంటున్నామనుకోండి, అప్పుడే మనకు అనారోగ్యాలు అనేది మొదలవుతూ ఉంటాయి. ఈ ముద్రను వేసి చక్కగా ఇలా స్ట్రైట్గా చేతులు పెట్టి, నడుము స్ట్రైట్గా పెట్టి, కళ్ళు గట్టిగా మూయకండి. తెలియని వాళ్ళు కళ్ళు మూసుకోవాలంటే గట్టిగా బిగించినట్టుగా మూస్తూ ఉంటారు. అలా కాదు, క కనురెప్ప వాలినట్టుగా వాల్చుకోవాలి అంతే. రెండు కళ్ళు ఇలా ధ్యానంలో కూర్చోండి, మంచిగా సుఖంగా మీకు ఆరోగ్యం కలుగుతుంది, మంచి ఈ ఇమ్యూనిటీ కూడా వస్తుందన్నమాట. మీరు నేను వజ్రాసనంలో కూడా కూర్చొని ఈ ముద్ర అయితే వేసి వేసి చూపిస్తున్నాను. ఇలా పద్మాసనంలో కూడా ఈ ముద్ర వేసుకోవచ్చు. మనం ఏ ముద్ర వేసినా ఆ మన పద్మాసనము, సుఖాసనము, ధ్యాన ముద్ర, వజ్రాసనము, ఈ ఆసనాలలో కూర్చొని మనం ముద్రలు వేసామంటే అద్భుతమైన శక్తి వస్తుంది. విపరీతమైన ఆలోచనల నుంచి, విపరీతమైన స్ట్రెస్ నుంచి మనకు రిలీఫ్ అయితే తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఈ ఏ ముద్ర వేసినా మనము పద్మాసనంలో అంత మహిమ ఉంటుంది. వజ్రాసనంలో అయితే ఇంకా చాలా అద్భుతమైన ఫలితాలు మనకు దొరుకుతాయి అన్నమాట. దొరికించుకోవాలి, దొరుకుతాయి. కాబట్టి ఈ ముద్రను ప్రతి ఒక్కరూ బీపీ గురించి అయితే ఈ ముద్రను ఏ ఆసనం వేసినా పర్వాలేదు, కానీ బీపీకి మాత్రం నేను చెప్పిన ముద్రలు వేయండి. ఆ తర్వాత ఇలా చేతులు ప్రెస్ చేసుకొని ముఖము, కాళ్ళు, చేతులు అంతా అద్దినట్టుగా ఉంటే మన శరీరం అనేది ఉత్తేజమవుతుంది. అప్పటిదాకా ధ్యానంలో ఉన్న శరీరము కొద్దిగా కదలికలతో శరీరం అంతా మనం చేసిన ధ్యానము చక్కని ఫలితాలను ఇస్తుంది. ప్రతి ఒక్కరూ ఆచరించాలి. పెద్ద వయసు చిన్న వయసు వారు అని కాదు, మనము శరీరాన్ని ఎలా వాడుకుంటున్నామో యోగాను కూడా మనం శరీరానికి అంతే విధంగా వాడి చూపించాలి. అప్పుడే చక్కటి ఫలితాలు అనేది మనకు అద్భుతంగా ప ఫలిస్తాయి అన్నమాట. అందుకే అందరూ ఆసనాలు వేయండి, ఎక్సర్సైజులు చేయండి, యోగా కార్యక్రమాలు మొదలు పెట్టుకోండి. నమస్కారం అండి. మంచి ఆసనాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.